సింహం గుర్తుకు ఓటు వేయండి, మార్పుకు శ్రీకారం చుట్టండి. కాంగ్రెస్, బీఆర్ఎస్లు కలిసిపోయి ప్రజలను మోసం చేస్తున్నాయి. బీసీ బిడ్డపై అవిశ్వాసం పెట్టిన ఎమ్మెల్యే, ఓసీ బిడ్డపై ఎందుకు పెట్టలేదు? ఇరవై ఆరు మంది అభ్యర్థులను ప్రకటించిన ఏఎఫ్బీ పార్టీ చైర్మన్ అభ్యర్థి కొలిపాక శ్రీనివాస్. పెద్దపల్లి మున్సిపాలిటీలో పోటీ చేసే సింహం గుర్తు అభ్యర్థులను గెలిపించి మార్పుకు శ్రీకారం చుట్టాలని ఏఎఫ్బీ పార్టీ చైర్మన్ అభ్యర్థి కొలిపాక శ్రీనివాస్ పట్టణ ప్రజలను అభ్యర్థించారు. ఆదివారం నిర్వహించిన మీడియా సమావేశంలో A F B party Peddapalli municipal chairman అభ్యర్థి కొలిపాక శ్రీనివాస్ ఇరవై ఆరు మంది కౌన్సిలర్ టికెట్స్ ఖరారు చేసి ప్రకటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ హామీలు అమలు చేయలేని కాంగ్రెస్, ప్రశ్నించలేని బీఆర్ఎస్, బీజేపీలను ఓడించి బుద్ధిచెప్పాలన్నారు. మోసపోతే గోసపడుతామని, ప్రజల పక్షాన ప్రశ్నించే సింహం గుర్తు అభ్యర్థులను గెలిపించాలన్నారు. రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా అధికార కాంగ్రెస్, ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీలు కలిసిపోయి పట్టణ ప్రజలను మోసం చేస్తున్నాయన్నారు. అధికార పార్టీ చేసే తప్పిదాలను ప్రశ్నించాల్సిన ప్రతిపక్ష పార్టీ అధికార పార్టీతో ములాఖాత్ అయిన విషయానికి ప్రజలు గుర్తించాలన్నారు. దీనికి నిదర్శనం సుల్తానాబాద్ మున్సిపల్ చైర్మన్ పై అవిశ్వాస తీర్మానం పెట్టి బీసీ బిడ్డను గద్దె దించారు. కానీ పెద్దపల్లి మున్సిపాలిటీలో మాత్రం మాజీ ఎమ్మెల్యే కొడలుపై ఎందుకు అవిశ్వాసం పెట్టలేదో చెప్పాలన్నారు. వారిందరూ కలిసిపోయారు కాబట్టే ఓసీ బిడ్డపై అవిశ్వాసం పెట్టలేదన్న విషయానికి పట్టణ ప్రజలు గమనించాలన్నారు. మాజీ ఎమ్మెల్యే వైఫల్యాలతో విసుగుచెందిన ప్రజలు కాంగ్రెస్ పార్టీకి ఓటు వేస్తే రెండు సంవత్సరాల్లో ఎటువంటి అభివృద్ధి జరగలేదన్నారు. మోసాలు, అబద్దాలతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు బుద్ధి చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపిస్తేనే నిధులు వస్తాయనుకోవద్దని, కేంద్రం, రాష్ట్రం నుంచి వచ్చే నిధులు నేరుగా మున్సిపాలిటీకి వస్తాయన్న విషయాన్ని ప్రజలు గుర్తించాలన్నారు. త్వరలో తెలంగాణ జాగృతి కవితతో పట్టణంలో భారీ బహిరంగ సభ నిర్వహించి మేము చేయబోయే అభివృద్ధి పనులను ప్రకటిస్తామని తెలిపారు. All India Forward Bloc, Telangana Jagruthi తరపున పెద్దపల్లి పట్టణంలోని పలు వార్డుల అభ్యర్థులను ప్రకటించారు. రెండో వార్డు నుంచి ములుమూరి కావేరి, మూడు నుంచి కుక్క మల్లేష్, నాలుగు నుంచి ఆడెపు సుధాకర్, ఐదు నుంచి తాండ్ర మహేష్, ఆరు నుంచి కుంభం సునీత సంతోష్, ఎనిమిది నుంచి కుక్క భారతి, పది నుంచి పెర్కపూజ భాస్కర్, పన్నెండు నుంచి గులం ఖాజాపాషా, పదమూడు నుంచి ఎస్ తిరుమలరావు, పద్నాలుగు నుంచి సాబీర్ ఖాన్, పదిహేను నుంచి కొలిపాక శ్రీనివాస్, పదిహేడు నుంచి కొలిపాక చిరంజీవి, పద్దెనిమిది నుంచి కొలిపాక సంపత్, ఇరవై నుంచి గణపతి నిర్మల, ఇరవై ఒకటి నుంచి బండారి సుమన్ గౌడ్, ఇరవై మూడు నుంచి జడల సురేందర్, ఇరవై ఐదు నుంచి కుక్క జ్యోతి, ఇరవై ఆరు కుక్క శ్రావణ్, ఇరవై తొమ్మిది నుంచి వేల్పుల రజిత, ముప్పై నుంచి ముక్సదా బేగం, ముప్పై రెండు మర్రిపల్లె జలజ సతీష్, ముప్పై మూడు నుంచి గంగుల సంధ్యారాణి, ముప్పై నాలుగు నుంచి జమీరుద్దీన్, ముప్పై ఆరు నుంచి రైసా తబస్సుంలకు టికెట్ కేటాయిస్తూ చైర్మన్ అభ్యర్థి కొలిపాక శ్రీనివాస్ ప్రకటించారు.
జరిగింది. ఈసారి మీ ముందుకు ప్రజల పక్షాన పోరాడడానికి ఈ All India Forward Bloc Party తరఫున ఇరవై ఆరు మంది సింహం గుర్తు నుంచి ఇరవై ఆరు మంది ఇప్పుడు మీ ముందుకు వస్తున్నారు. ఈ సింహం గుర్తు అభ్యర్థులందరినీ ఆశీర్వదించి పంపిస్తే మున్సిపాలిటీలో మేము మున్సిపల్ చైర్మన్ మీద కూర్చు చైర్లో కూర్చుంటే ఏ గవర్నమెంట్ తోటి సంబంధం లేకుండా నిధులు తీసుకొస్తాం. మున్సిపాలిటీకి ఎమ్మెల్యే గారి ఉంటేనే నిధులు వస్తాయి అనేది అపోహ మాత్రమే. ఎమ్మెల్యే గారున్నా, రాష్ట్ర ప్రభుత్వంలో ఏ పార్టీ అధికారంలో ఉన్నా మున్సిపాలిటీకి స్వయం ప్రతిపత్తి ఉంటుంది. మున్సిపాలిటీకి కేంద్రం నుంచి నిధులు రావాల్సినవి రా వస్తూనే ఉంటాయి. మన దగ్గర సత్తా ఉంటే చేయాల్సిన పనులు వంద రకాల పనులు చేస్తాం. ఖచ్చితంగా చెప్తా ఉన్నాం, పెద్దపల్లిని ఒక సుందరవనంగా స్మార్ట్ సిటీగా తయారు చేసేదాకా మేము నిద్రపోము. పెద్దపల్లిలో ఒక్కసారి సింహం గుర్తు అభ్యర్థులు మీరు గెలిపిస్తే వందకు వెయ్యి శాతం అభివృద్ధి అంటే ఏంటో చూపిస్తాం. ఒక్కసారి మమ్మల్ని వంద అబద్ధాలాడిన కాంగ్రెస్ నమ్మిరు, ఎమ్మెల్యే ఎలక్షన్లలో ఓట్లు వేసిర్రు. మేము ఏ అబద్ధం ఆడకుండా మీ ముందు ప్రమాణ సాక్షిగా చెప్తా ఉన్నాం, మాకు పెద్దపల్లి అంటే ప్రాణం, పెద్దపల్లి అభివృద్ధి కట్టుబడి ఉంటాం. ఇక్కడ ఉన్న వాళ్ళంతా కూడా పెద్దపల్లి మీద ప్రేమ గల్లోళ్ళు తప్ప ఎవ్వరు కూడా పెద్దపల్లి మీద దోసుక తిన్నామన్నోళ్ళు లేరు. కనుక ఒక్కసారి ఆలోచన చేయండి. రాబో రోజుల్లో మా పా మా మున్సిపల్ చైర్మన్ గెలిస్తే మా విధానాలు ఏంటో కూడా మరొక రోజు మీ అందరికి పెద్దపల్లి ప్రజలందరికీ కూడా చెప్పడం జరుగుతూ ఉంటుంది. దయచేసి పెద్దపల్లి ప్రజలారా విజ్ఞప్తి చేస్తున్నాం, పెద్దపల్లి అంటే మరి ఆ పోరాటాల పురిటిగడ్డ. పెద్దపల్లి అంటేనే పెద్దపల్లిలో ఎక్కువ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు ఉంటారు, పెద్దపల్లి గొప్పగా ఆలోచించే గొప్ప మనసున్న వాళ్ళు ఉంటారు. పెద్దపల్లి చైతన్యానికి మారుపేరు. మీ దగ్గర మార్పు మొదలు కావాలి. మోసం చేసిన కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పి సింహం గుర్తుపై మా అభ్యర్థుల్ని ఓట్లే ఓట్లేసి గెలిపిస్తే రాబో రోజుల్లో పెద్దపల్లిని స్మార్ట్ సిటీగా చేస్తామని చెప్పేసి అందరి పక్షాన నేను తెలియజేసుకోవడం జరుగుతూ ఉన్నది. అలాగే ఈరోజు అధికార పార్టీ తప్పు చేస్తే నిలదీయాల్సిన బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మాజీ ఎమ్మెల్యే మరి వారి విద్యా సంస్థల్ని అభివృద్ధి చేసుకుంటా ఉన్నాడు. విద్యా సంస్థలలో ఫీజులు పెంచుకుంటా ఉన్నాడు. గతంలో సంవత్సరంకి సుల్తానాబాదులో మరి చైర్మన్పై అవిశ్వాసం పెట్టి ఈ ఈ ఎమ్మెల్యే ప్రజెంట్ ఉన్న కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే గారు అక్కడ చైర్మన్ దించడం జరిగింది. కానీ ఆయన మీద పోటీ చేసి ఆయన మీద మూడు సార్లు పోటీ చేసినటువంటి వ్యక్తి ఇంటి నుంచే సొంత కోడలు మరి చైర్మన్గా ఉంటే అవిశ్వాసం పెట్టలేదు. ఇది గమనించాలా మీరు ప్రజలారా, మీరంతా గమనించండి. వారు ఒక్కటై బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఒక్కటై పెద్దపల్లి దగా పెద్దపల్లి ప్రజల్ని దగా చేస్తున్నారని అనడానికి నిదర్శనం పెద్దపల్లిలో అవిశ్వాస తీర్మానం పెట్టకపోవడమే. నేను అడిగిన అవిశ్వాసం పెడదాం, గతంలో ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే మరి ఆయనే అక్రమాలు చేసిండు కదా, ఈ చైర్మన్ను దించుతామని చెప్పి నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు అడిగితే ఆయనను టచ్ చేయొద్దు, వారిని గౌరవ మన ఆయన దించేది లేదని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. చెప్తేనే నేను పార్టీకి పార్టీకి దూరమైనాను. నాకు ఎవరి మీద వ్యక్తిగత కోపాలు లేవు. సునీత రమేష్ గౌడ్ని అవిశ్వాసం పెట్టి దించినవు, ఇక్కడ ఓసీ బిడ్డ మరి నీకు ప్రత్యర్థి అయినటువంటి మరి మాజీ ఎమ్మెల్యే గారి కోడల్ని ఎందుకు దించలేకపోయినావు అని మేము మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నాం. మీ మీద వ్యక్తిగతంగా కోపం లేదు. మా ప్రశ్నల్లా మీరు ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన మీ మీద పోటీ చేసినటువంటి వ్యక్తి సొంత కోడల్ని అవిశ్వాసం పెట్టి ఎందుకు దించలేదనేది మా పెద్దపల్లి ప్రజలందరికీ ఉన్నది. ఇది ఒక్క నా ఒక్క క్వశ్చన్, నా ఒక్కరికి వచ్చిన ఆ అనుమానమో డౌటో కాదు, పెద్దపల్లి పెద్దపల్లి ప్రజలందరికీ ఉన్నది. ఫలానా సుల్తానాబాద్లో అవిశ్వాసం పెట్టి ఒక గౌడు బిడ్డను దించిండ్రు, మరి ఇక్కడ వాళ్ళ సొంత కోడల్ని ఎందుకు దించలేకపోయిండు అనేది నేను చెప్తే తెలుసుకోవాల్సినంత అమాయకంగా లేరు పెద్దపల్లి ప్రజలు. ఇవన్నీ గమనిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా రాబో రోజుల్లో మున్సిపల్ ఎలక్షన్ల కాంగ్రెస్ పార్టీకి అభ్యర్థులకు మరియు కారు పార్టీ అభ్యర్థులకు, బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులకు కర్రు గాల్చి వాత పెట్టడానికి పెద్దపల్లి ప్రజలంతా సిద్ధంగా ఉన్నారని చెప్పేసి ఈ పత్రికా ముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాను. రెండవ వార్డు ఎస్సీ మహిళ ములుమూరి కావేరి శేఖర్. మూడవ వార్డు ఎస్సీ జనరల్ కుక్క మల్లేష్, లేచి నిల్చో దండం పెట్టు. నాలుగవ వార్డు బీసీ జనరల్ ఆడెపు సుధాకర్. ఐదవ వార్డు జనరల్ తాండ్ర మహేష్. ఆరవ వార్డు బీసీ మహిళ కుంభం సునీత సంతోష్. ఎనిమిదవ వార్డు జనరల్ మహిళ కుక్క భారతి. పదవ వార్డు ఎస్సీ మహిళ పెర్క పూజ భాస్కర్. పన్నెండవ వార్డు జనరల్ గులాం ఖాజా పాషా. పదవ మూడవ వార్డు ఎస్ తిరుమలరావు. పద్నాలుగవ వార్డు షాబీర్ ఖాన్. పదిహేనవ వార్డు నేనే చైర్మన్ క్యాండిడేట్ కొలిపాక శ్రీనివాస్. అందరికీ నమస్కారం.
పదిహేడవ వార్డు కొలిపాక చిరంజీవి, పద్దెనిమిదవ వార్డు కొలిపాక సంపత్, ఇరవై వార్డు బీసీ మహిళ గణపతి నిర్మల రాజేష్, ఇరవై ఒకటో ward B C general Bandari Suman Goud, ఇరవై మూడో వార్డు బీసీ జనరల్ జడల సురేందర్, ఇరవై ఐదవ వార్డు జనరల్ మహిళ కుక్క జ్యోతి కనకరాజు, ఇరవై ఏడవ వార్డు ఇరవై ఆరో వార్డు కుక్క శ్రావణ్ జనరల్, ఇరవై తొమ్మిదవ వార్డు జనరల్ మహిళ వేల్పుల రజిత రాజు యాదవ్, ముప్పై వార్డు బీసీ మహిళ ముక్సుదా బేగం, ముప్పై రెండవ వార్డు జనరల్ మహిళ మర్రిపల్లి జలజ సతీష్, ముప్పై మూడవ వార్డు గంగుల సంధ్యారాణి సతీష్, సరే ముప్పై ఆరో వార్డు రైసా తబుస్సుం.
గుర్తుకే, సింహం గుర్తుకే. Vote for సింహం, vote for సింహం, vote for సింహం.
సింహం,
సింహం గుర్తుకే, సింహం గుర్తుకే, సింహం గుర్తుకే. Vote for, vote for సింహం గుర్తుకే, సింహం గుర్తుకే.